ఓం మహా శ్మశాన తార ఆహ్వాయామి. శత్రు ఆత్మ దిగ్బంధనం ఆహ్వాయామి. సర్వశక్తి అనుగ్రహణం మహాకాళీ మాత రక్తతర్పణం వారణం పరిపూర్ణం సర్వస్వాధీనం మహాకాళీ మాత ఆహ్వాయామి. అందరికీ నమస్కారాలు. శత్రు సర్వ నివారణం, శత్రు మరణం తాండవం, శత్రు మరణించేలాగా చేసే మంత్రప్రయోగం, చేతబడి, బాణామతి, చల్లంగి, క్షుద్ర పూజ, ఏకదాటి మరణం, తాండవం, మంత్రాలు, శూలాలు, కంఠాలు చేయడం జరుగుతుందమ్మా. మీరు ఎక్కడెక్కడో చేయించుకొని మోసపోయి ఉంటే గురువు గారిని ఫోన్ చేయండి. పూర్తి పరిహారం చేయించుకోండి, సిద్ధింపజేసుకోండి. ఏ సమస్యకైనా పూర్తి పరిహారం అనేది గురువు గారు లభిస్తుంది. ఎక్కడెక్కడో చేయించుకొని మోసపోయి ఉంటే గురువు గారిని ఫోన్ చేయండి. స్త్రీ పురుష వశీకరణం కూడా చేయడం జరుగుతుంది. సర్వసేవారణం చేయడం కూడా జరుగుతుంది. శత్రు సంహారణం, శత్రు మరణం తాండవం కూడా చేయడం జరుగుతుంది. గురుగారి దగ్గర మాత్రమే లభిస్తుంది. చేసి చూపించుకోండి అమ్మ. ఇతర సమస్య ఉన్న ఫోన్ చేయండి.